నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలో గిరిజనులు గత ఇరవై ఏళ్లుగా ఏడు వందల తొంభై మూడు సర్వే నెంబర్లో నూట పద్నాలుగు నోటీసులు జారీ చేశారు. పెద్ద సంఖ్యలో పోలీసులు బలగాలు చేరుకోవడంతో అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. గిరిజన రైతులు పెద్ద ఎత్తున చేరుకోవడంతో ఘర్షణ వాతావరణం ఏర్పడింది.
మమ్మల్ని పానీయండి.
జరగట్లేదు కదా, మీకు జరగట్లేదు కదా.
ఆడవాళ్ళం కదా, ఏం మేమేం పాసులు పోసుకోమల్లి ఇంకా మేము అయ్యా మేము ఇదిగో మాకు లేదు.
రెండు నిమిషాలు, మేము ఫోన్ చేస్తాం.
ఆ పిల్ల మీరు వచ్చేటప్పుడు మాకు ఆగు, మాకు ఆగు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, గౌరవంగా ఉండాలి, ఒక్క నిమిషం, గౌరవంగా ఉండాలి.
ఒరే పాసులు పోవాలంటుంటే గౌరవమే మేము పాసులు పోసుకోమన్నా
పద్ధతి కాదమ్మా, అది పద్ధతి కాదు, పద్ధతి కాదు.
ఏం పాసులు పోసుకున్నా కూడా భద్రంగా పోసుకోవాలా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
నా పేరు కమ్ ఉబ్బరకృష్ణమ్మ, మాది కమ్మూరపల్లి. మాకు ఈ నిమ్మ చెట్లు పండించుకుంటా ఉన్నాము. ఫస్ట్ నుంచి నీళ్లు మోసుకొని బతికించుకున్నాము. ఇరవై సంవత్సరాల పైన అయిపోయినాయి. ఇప్పుడు ఆ చెట్ల కోసానికి నోటీస్ నోటీస్ మీద పంపిస్తున్నారు. వాళ్ళు ఎవరు అని చెప్పి మీరు అనుకోవచ్చు. పల్లేటి వెంకటేశ్వర నాయుడు, ఊళ్ళో కమ్మూరపల్లి సైదాపురం మండలం, అక్కడి నుంచి మాకు ఎంఆర్రావు, యూఆర్రావు అందరూ మాకు నోటీసులు పంపిస్తున్నారు. ఈ చెట్లు మేము ఇప్పుడు బతికించుకొని మా బిడ్డలతో పాటు కొన్ని చెట్లు పెట్టుకుంటున్నాము. ఆ చెట్లు పెరికేస్తే మా బిడ్డలు చంపేసినట్టు లెక్క అయిపోతుంది. ఆ చెట్ల మీద మా బిడ్డలతో పాటు మేము చూసుకుంటున్నాము. ఇప్పుడు ఆ చెట్లను వచ్చి మా బిడ్డలు నరికేసిన తోపాటు అయిపోతుంది. మీరు అందరూ కలుసుకొని నా బిడ్డలకి ఆ చెట్లకి న్యాయం చేయండి. దయచేసి గమనించండి, నా బాధ ఆలకించండి. మీరు నేను చెప్తున్నాను.
నా పేరు ఏటగిరి రవణమ్మ. నా కొడుకు శివయ్య, వెంకటేశులు ఇద్దరికి కలిపి ఎకరా డెబ్బై సెంట్లు మేము నీళ్లు పోసి సాకున్న చెట్లు. ఇప్పుడు పల్లేటి వెంకటేశ్వర నాయుడు చౌదరి చౌదరి అనే పేరు పెట్టుకొని మమ్మల్ని నానా కళ్యాట్లు పెడతా ఉన్నాడు, నోటీసులు పంపిస్తున్నాడు. ఆడించి నోటీసులు వస్తే నేరుగా వెంకటేశులు శివయ్య ఎక్కడున్నాడు అని అడుగుతున్నారే గాని పక్కన ఇళ్ళ లేకపోవటంలే. మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. దయచేసి నా బిడ్డల్ని కాపాడండి, మమ్మల్ని కాపాడండి. ఆ బిడ్డలకి బిడ్డలుండారు, వాటిని నమ్ముకొనే మేము బతుకుతున్నాం. మాకెక్కడే కానీ సెంటు పొలం లేదు, ఉండేది అదే. దాన్ని నమ్ముకొని మేము బతికేటప్పుడు మా మీదకే కత్తెత్తుకున్నట్టుగా మా మా మీదకే వస్తున్నాడు.
వాళ్ళకి ఇరవై ఎకరాలు ఉన్నాయి, ముప్పై ఎకరాలు ఉన్నాయి, వాళ్ళకి మేము అడ్డం పోలా, వాళ్ళని మేము అడగల, మాకెంత తీయండి అంత తీయండి అని కూడా అడగల. మమ్మల్ని మాత్రము నానా హింసలు పెడుతున్నారు.